హాయ్ అండి, ఇక్కడ ఉన్నవి పురాతనమైనటువంటి ఆలయాలు. ఒకటి శివాలయం ఉంది, ఇంకా అమ్మవారి ఆలయము. శివుడు ఇంకా అమ్మవారు ఉంటారు. ఇంకా దీని పక్కనే ఎన్ కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ చూడండి, ఇక్కడ యజ్ఞాలు అవి చేస్తారు. ఇది చాలా మహిమాన్వితమైన ఆలయం అండి. ఇక్కడ చూసారా, చెట్టుకి ముడుపులు కూడా కట్టారు. మన కోరికలు తీరిన తర్వాత ఈ ముడుపులు అయితే విప్పుతారు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఉన్నారు, దర్శనం చేసుకోండి. వెనకటి పురాతన కాలంలో ఎలా కట్టారో చూడండి. ఈ పిల్లర్స్ ఏ విధంగా ఉన్నాయి. చాలా ఏళ్ల క్రితంది, వందల ఏళ్ల క్రితము ఆలయం అండి ఇది. అప్పట్లో కట్టినటువంటి ఆలయము కొంచెం శిథిలావస్థకైతే వచ్చింది. ఇలాంటి ఆలయాలను అయితే పునరు పునరుద్ధరించాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ధ్వజస్తంభం ఉంది. ఇక్కడ పూజలు అవి కూడా బాగానే జరుగుతాయి. ఇందులోనే అయ్యవారికి రూమ్స్ కూడా ఉన్నాయి. ఇదైతే చాలా పెద్దదిగా ఉంది. ఎంట్రీ ప్లేస్లోంచి అయితే ఇదిగో ఇది ఎంట్రీ, కానీ ఇక్కడ నుంచి ఇప్పుడు ఎంట్రీ లేదండి, వెనక వైపు నుంచి ఉంది. ఇటు నుంచి వచ్చి ఇందులోకి ప్రవేశించిన ప్లేస్లోంచి బయటకు వెళ్ళాలి. అప్పట్లో అయితే ఇప్పుడు శిథిలావస్థకు వచ్చింది కదా, కూలిపోతే భక్తులకు ప్రాబ్లం అవుతుందని అక్కడి నుంచి బంద్ చేశారు. ఇక్కడ చూడండి, నాగదేవతలు జంట నాగులు ఉన్నారు. నాగదోషం ఉన్నవాళ్ళు ఈ చెట్టు దగ్గర అయితే పూజలు చేస్తారు. అంతేకాదు ముడుపులు కూడా ఈ చెట్టు కడతారండి. కోరిన కోరికలైతే తీరుతాయని చెప్తున్నారు. ఈ ఆలయం అయితే చాలా పెద్దదిగా ఉంది, కానీ ముందు భాగం అయితే మొత్తం మూసివేశారు. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది వెనకటిదే అయినప్పటికీ. చూడండి, ఇక్కడ మర్రి చెట్టుకు రావి చెట్టుకు వేర్లు చూడండి ఎలా ఉన్నాయో. మధ్య నుంచి వచ్చాయి రావి చెట్టుకు వేర్లు. జంట నాగులకైతే పూజలు బాగా చేస్తారు ఇక్కడ. చూస్తున్నారు కదా ముడుపులు ఏ విధంగా కట్టారో. ఈ ఆలయానికి వచ్చినప్పుడైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆలయం నిండా మొక్కలు, రకరకాల చెట్లు ఉన్నాయి. కూర్చోవడానికి కూడా ప్లేస్ ఉంది. ఇక్కడ చూడండి రావి చెట్టుకు వేర్లు. ఇక్కడ అరుగు చూడండి, మెట్లు ఏ విధంగా కట్టారో అప్పట్లో రౌండ్గా కట్టారు. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు.
చూస్తున్నారు కదా ఈ ఆలయాన్ని. చాలా పురాతన కాలంలో కట్టినటువంటి ఆలయము అయినప్పటికీ భక్తులు బాగానే వస్తారు ఇక్కడికి. చూడండి, లోపలికి వెళ్దాం. ఆలయం అయితే మూసివేసి ఉంది, కానీ గ్రిల్స్లోంచి దేవుడిని దర్శించుకుందాము. లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు ఇక్కడ. చా అన్ని వైపుల నుంచి ద్వారాలు అయితే ఉన్నాయి ఈ ఆలయానికి, అన్ని దిక్కుల నుంచి. వీరు ఆలయాన్ని నిర్మించిన వారు. చూడండి, గ్రిల్స్ తాళం అయితే వేశారు. ఇందులోంచే దర్శనం చేసుకున్నాము. అంతేకాదు, మీకోసం కూడా కొంచెం ప్రయత్నించి లోపల స్వామివారిని ఇంకా అమ్మవారిని వీడియో అయితే తీశాను. మీరు కూడా దర్శించుకోండి వెంకటేశ్వర స్వామివారు ఇంకా అమ్మవారు.